నా అల్లారంకి ఒక హ్యాబిట్ ఉంది, నన్ను డిస్టర్బ్ చేయడం. నాకు ఒక టాలెంట్ ఉంది, అల్లారంని ఇగ్నోర్ చేయడం. పొద్దున బ్రష్ చేద్దామని లేస్తా, మా అమ్మనేమో ఫ్లేవర్ ఉన్న పేస్ట్ తీసుకొస్తుంది. అదేందో కూరలు ఉప్పు కారం ఎట్లా టేస్ట్ చేస్తారో దీని టేస్ట్ నేను అట్లా చేస్తా. జాగింగ్కి పోదాం అనుకుంటా, 2 అడుగులు వేయంగానే నా బ్రెయిన్ నా కాలు చెప్తాయి, పూజిత నీ వల్ల కాదే అని. ఇంకా సర్లే అని చెప్పేసి మూసుకుని బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తా, కానీ అలా వాటర్ బాటిల్ మురిగిపోయిన కూరగాయలు తప్ప ఏం ఉండవు. సరే అని చెప్పేసి ఇంకా చాయ్ బిస్కెట్ తోటి ఎండి చేస్తా. కానీ నా ఫీలింగ్ ఎట్లుంటది తెలుసా, చాయ్ బిస్కెట్ తిన్నట్టు ఉండదు, 4 పూరీలు, 4 దోశలు, 4 బోండాలు తిన్నట్టు ఫీల్ అయిపోతా. వర్క్ చేద్దామని ల్యాప్టాప్ ముందు కూర్చుంటా, కానీ రీల్స్ నన్ను రిమోట్ కంట్రోల్ లాగా కంట్రోల్ చేస్తాయి. సర్లే మీటింగ్ లోనైనా సీరియస్ గా కూర్చుందాం అనుకుంటా, కానీ నా మైండ్ లో డీజే టిల్లు డైలాగ్స్ రీప్లే అవుతా ఉంటాయి.
ఎవడనుకున్నావే నువ్వు డీజే టిల్లు?
అమ్మ లంచ్ చేస్తావా పూజ అని అడిగితే మన ఇమాజినేషన్ ఎట్లుంటుందో తెలుసా, 3 స్టార్ హోటల్లో బఫెట్ ఇమాజినేషన్ లా ఉంటది. కానీ రియాలిటీకి వస్తే 2 చపాతీలు, ఇందాక చెప్పినా కదా మురిగిపోయిన కూరగాయలతో కర్రీ. జిమ్ పోదామని మోటివేషన్ తో స్టార్ట్ చేస్తా. ఫస్ట్ పుషప్ కేమో నేను టైగర్ అవుతా, సెకండ్ పుషప్ కేమో నేను టైగర్ బిస్కెట్ అవుతా. మా అమ్మ నైట్ డిన్నర్ అయినా మంచిగా చేస్తుంది అనుకుంటా, కానీ రియాలిటీకి వస్తే ఏందో తెలుసా, మా చెల్లె తిన్నాక మిగిలిపోయిన రొట్టెలు ఉంటాయి కదా, అవి తెచ్చి నాకు పెడుతుంది. దీన్నే అంటారా బాబు పొదుపని. Share this video to Indian mom. అందరూ శివరాత్రి రోజు జాగారం చేస్తారు, కానీ నేను మాత్రం రోజు జాగారం చేస్తా. ఎందుకని ఎక్కువ ఆలోచించకండి, రీల్స్ చూసుకుంటూ 3 గంటల వరకు మేల్కుంటా. కానీ అప్పుడే గుర్తొస్తుంది టుమారో నుండి న్యూ లైఫ్ స్టార్ట్ చేద్దామని, కానీ ఆ టుమారో నెవర్ కమ్స్. సో ఇది నా లైఫ్ అబ్బా. మార్నింగ్ లో హోప్, ఈవినింగ్ లో కామెడీ, నైట్ లో బాధ. సో అర్జెంట్ గా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. బాయ్.